హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా అమ్మ వేడివేడిగా తోటకూర ఇగురైతే చేస్తుంది. మా నువ్వు తోటకూర ఇగురు చేసుకోగానే నాకు తోటకూర కట్టలోంచి నాలుగు రెబ్బలు అయితే కావాలని చెప్పి అన్నాను. మా ఆ నాలుగు రెబ్బలతో నువ్వేం చేస్తావు అంటే, మన ఇంట్లో ఇడ్లీ పిండి ఉంది కదా, నేనైతే ఇప్పుడు తోటకూర ఇడ్లీ అయితే చేస్తాను అని చెప్పి అన్నాను. ఇచ్చిన ఆ నాలుగు రెబ్బల్ని మా బకెట్లో ఉన్న సొగల నీళ్ళలో ఇలా స్నానం చేపించేసి, ఆల్రెడీ పొద్దున ఒక వాయేసుకుని కుమ్మేసుకున్న ఇడ్లీ పాత్రలో ఇప్పుడు మనం కడిగేసుకున్న తోటకూర ఆకునైతే ఇలా డెకరేషన్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ వేసిన ఆకుల మీద ఇడ్లీ పిండి వేసేసుకొని మళ్ళీ దాని మీద ఆ ఇడ్లీ పిండి మీద మళ్ళీ మన తోటకూర ఆకులు అయితే ఇలా డెకరేషన్ అయితే చేసేసుకోవాలి. ఇలా డెకరేషన్ చేసుకున్న ఇడ్లీ పిండిని పొయ్యి మీద పెట్టి ఒక అరగంట సేపు ఉడికిస్తే మన తోటకూర ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. ఇంతలో మా పిన్ని వాళ్ళ కొడుకుని కెమెరాకి హాయ్ చెప్పంటే ఒక్క చేయి సరిపోదని వాడు రెండు చేతులు అయితే ఊపేశాడు. వాడు హాయ్ చెప్పే లోపల మన తోటకూర ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఉడికిన తర్వాత మన తోటకూర ఇడ్లీ చూడడానికి అయితే ఇలా ఉన్నాయి అందంగా. ఇప్పుడు వాటిని మన ఇంట్లో ఉన్న చిక్కటి ప్లేట్లో మనం తోటకూర వేసి రెడీ చేసుకున్న చక్కటి ఇడ్లీని అయితే వడ్డించుకోవాలి. మన చక్కటి ఇడ్లీలోకి మా అమ్మ చేసిన టేస్టీ చట్నీ అయితే వేసుకోవాలి. చట్నీ వేసుకున్న ఇడ్లీని అలా చేతిలోకి తీసుకొని, మనకు నాలుగు దిక్కులు కాబట్టి నేనైతే నాలుగు ఇడ్లీలు తీసుకున్నాను. ఈ నాలుగు దిక్కులు నాలుగు ఇడ్లీ నేను తిని ఏ దిక్కున పడతానో నాకే అర్థం కావట్లేదు. అలా ఉన్నాయి ఇవి చూడడానికి. సరే, ఇప్పుడైతే మనం ఇవి తినేద్దాం. చూడడానికి బాగానే ఉన్నాయి, కానీ తింటే ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు. నేను అనుకున్నంత ఏం లేదు, కానీ టేస్ట్ బాగానే ఉంది. కాకపోతే తోటకూర ఆకులను అలా ఇడ్లీ మీద పెట్టుకొని కాకుండా తోటకూర ఆకులను పేస్ట్ చేసుకొని ఇడ్లీ పిండిలో కలుపుకొని అప్పుడు ఇడ్లీలు చేసుకుని ఉంటే ఇంకా బాగుండేదేమో, ఫ్లేవర్ బాగా తెలిసేది. ఒకవేళ మీరు చేసుకునే పని అయితే ఇలా అయితే చేసుకోండి, ఇంకా మీకు టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. అది మామ సంగతి. ఈ రోజుకైతే ఇంతే. వెళ్ళే ముందు ఒత్తి పోకుండా ఒక లైకో కామెంట్ సబ్స్క్రైబ్ చేసేయొచ్చుగా, మాకు కూడా కొంచెం ఊపు వస్తుంది వీడియోలు తీయడానికి.